మొన్ననే సాయిధరమ్ తేజ్ వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సాయిధరమ్ తేజ్ ప్రచారంలో ఉండగా కొంతమంది కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు, కొంతమంది బీర్ బాటిల్స్ వేశారు, కొంతమంది రాళ్లు రువ్వారు, కొంతమంది జన సైనికులు కూడా తలకి తీవ్ర గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ వెళ్లి పరామర్శించారు. సో ఇది పూర్తిగా వైసీపీ గూండాలు చేసిన పనిగా ఆయన చెప్పారు. కడప నుంచి, కర్నూలు నుంచి ఇట్లా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ గందరగోళం చేయడానికి చూస్తున్నారు. వైసీపీ రౌడీ మూకలు పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నాయి. సో రాయలసీమ ఫ్యాక్షనిస్టులకి పిఠాపురం నియోజకవర్గంలో ఏం పని అంటూ వర్మ ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడే మనకు అందిన సమాచారం, పిఠాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టారు mega power star Ram Charan. ఆ విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. So mega power star Ram Charan వచ్చారు. జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఉత్సాహం కనిపిస్తుంది. రామ్ చరణ్ రాకతో పిఠాపురంలో ఒక కొత్త జోష్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా గుమికూడారు. సో జై జనసేన అంటూ నినాదాలు చేస్తున్నారు, జై మెగా పవర్ స్టార్ అంటూ నినాదాలు చేస్తున్నారు. సో మెగా ఫ్యామిలీ మొత్తం కూడా జనసేనకు అనుకూలంగా అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ హీరోలే కాదు, మెగా ఫ్యామిలీ కాని హీరోలు కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ వాళ్ళు ట్వీట్లు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రచారం చివరి రోజు mega power star Ram Charan ప్రచారానికి పిఠాపురం చేరుకున్నటువంటి దృశ్యాలు చాలా క్లియర్గా మనం ఇక్కడ చూడొచ్చు. వేలాదిగా వేలాదిగా తరలి వచ్చారు. పిఠాపురం నియోజకవర్గం నుంచే కాదు, పక్కా నియోజకవర్గాల నుంచి కూడా mega power star Ram Charan చూడటానికి పెద్ద సంఖ్యలో వచ్చారు. అయితే ఇదే అదనుగా మెగా పవర్ స్టార్ రాకను తెలుసుకుని, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నమే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉంది. సో అక్కడ కూడా వేల సంఖ్యలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు. So mega power star Ram Charan రాకతో మెగా ఫ్యాన్స్ ఉన్నారు, అటు వైసీపీ నుంచి కూడా అక్కడ వైసీపీ కార్యకర్తలు వేలాదిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే మధ్యాహ్నం తర్వాత గలాటా సృష్టించే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే అక్కడ రాళ్లు రువ్వుకునే పరిస్థితి ఉంది. మొన్న సాయిధరమ్ తేజ్ ఎట్లయితే కర్రలతో దాడి చేశారో, రాళ్లతో దాడి చేశారో, బీర్ బాటిల్స్ విసిరేసుకుని దాడి చేశారో, మళ్ళీ అలాంటి పరిస్థితే ఉంటుందని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఆందోళన జన సైనికుల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము మెగా పవర్ స్టార్ రాకతో వేలాదిగా కార్యకర్తలు అక్కడికి వచ్చారు. జనసేనకు సంబంధించి మెగా ఫ్యాన్స్ వచ్చారు. మెగా పవర్ స్టార్కు అనుకూలంగా, పవన్ కళ్యాణ్కు అనుకూలంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది సెల్ఫీలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్నే అదునుగా చేసుకుని ఇదే సరైన సందర్భంగా భావించి మెగా ఫ్యాన్స్ మీద దాడికి కుట్ర చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే కొంతమంది పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించి ఒక నివేదిక కూడా ఇచ్చారు, మాకు రక్షణ కల్పించండి. మొన్న సాయిధరమ్ తేజ్ మా హీరో వచ్చినప్పుడు ఇదే విధంగా బీర్ బాటిల్స్తో దాడి చేశారు. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రసంగం కూడా ఉంది, ముఖ్యమంత్రి గారి సభ కూడా ఉంది పిఠాపురం చివరి రోజు ఆయన కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వేలాదిగా నియోజకవర్గాన్ని తరలిస్తూ తరలి వస్తున్నారు కాబట్టి ఏ క్షణం ఏమైనా జరగచ్చు, ఎలాంటి గందరగోళమైనా వీళ్ళు సృష్టించవచ్చు. రాయలసీమ నుంచి ఫ్యాక్షనిజం ముఠాలను దింపుతున్నారు. రాయలసీమ నుంచి కడప, కర్నూలు నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు కార్యకర్తలు తరలిస్తున్నారు, కొంతమంది రౌడీ మూకలు కూడా వస్తున్నారు కాబట్టి మాకు భయం ఉంది, ఏ క్షణమైనా సరే రాళ్లు విసురుతారు, ఏ క్షణమైనా కర్రలతో కొడతారు, ఏ క్షణమైనా సరే రక్తపాతం సృష్టిస్తారు, ఎందుకంటే గత చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ మాకు రక్షణ కల్పించండి అంటూ పోలీసు ఉన్నతకారులను ఉన్నతాధికారుల్ని ఆశ్రయిస్తే పోలీసులు కొన్ని ప్రత్యేకమైనటువంటి బలగాలను కూడా అక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మెగా పవర్ స్టార్ రాక సందర్భంగా అక్కడ కుక్కుటేశ్వర ఆలయం దగ్గర పూజలు చేస్తారు. పూజలు అయిన తర్వాత జన సైనికులను ఉద్దేశించి జనసేన పార్టీకి సంబంధించి మద్దతుగా, పవన్ కళ్యాణ్కి మద్దతుగా mega power star Ram Charan ప్రచారం చేస్తారు కాబట్టి అక్కడ ఎలాంటి గందరగోళం జరగకుండా, అక్కడ ఎలాంటి గలాటా జరగకుండా పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బలగాల్ని మోహరించి మీకు రక్షణ కల్పిస్తామని పోలీసులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మధ్యాహ్నం తర్వాతనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వస్తున్నారు. పవన్ కళ్యాణ్కి లాస్ట్ పంచ్, లాస్ట్ డే ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి కొంత పదునైన భాషను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి సిద్ధమయ్యారు కాబట్టి ఏ క్షణమైనా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీస్ అధికారులు కూడా వీళ్ళు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి పోలీసులు చెప్పినప్పుడు కూడా మెగా ఫ్యాన్స్లో ఒక గందరగోళం అయితే, ఒక ఆందోళన అయితే ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడే రామ్ చరణ్ వచ్చారు, ఆ దృశ్యాలు మీరు చూశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కావచ్చు, మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, జన సైనికుల్లో కావచ్చు, ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ భయం మాత్రం అలాగే ఉంది. దానికి తగ్గట్టుగానే రెండు పార్టీలకు సంబంధించి ముఖ్యమైనటువంటి నాయకులు ప్రచారానికి ఇవాళ పిఠాపురం వస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా వీలైనన్ని బలగాలను కూడా మోహరించి చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు, సునిశ్చితమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో బలగాలను మోహరించినట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురంలో ఉద్రిక్త వాతావరణం ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం నుండి పిఠాపురంలో ఆయన నిన్ననే ప్రచారం చేశారు. ఈరోజు మెగా పవర్ స్టార్ తన తల్లితో కలిసి పిఠాపురం నియోజకవర్గానికి వచ్చారు. కుక్కుటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. బాబాయికి మద్దతుగా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు రామ్ చరణ్. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా రామ్ చరణ్కు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. మరోవైపు వైసీపీ కూడా ఆయా ఏర్పాట్లలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చివరి రోజైన ఈ రోజు పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. లాస్ట్ రోజైన ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురం, ఇక్కడ లాస్ట్ పంచ్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. ఒకవైపు వైసీపీ క్యాడర్లో జోష్ కనిపిస్తుంది. వైసీపీ క్యాడర్లో ఎక్కడ ప్రతి గ్రామంలో కూడా ఆయన రోడ్ చేసే రోడ్ షో చేసేటువంటి ప్రాంతంలో పూర్తిగా వైసీపీ జెండాలు కనిపిస్తున్నాయి. వైసీపీ వైసీపీకి సంబంధించినటువంటి అక్కడ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు జెండాలు కట్టు కడుతూ పార్టీకి సంబంధించిన తోరణాలు కడుతూ వాళ్ళు కూడా welcome చెప్పడానికి సిద్ధమయ్యారు. మరొక వైపు ఇక్కడ మనం చూస్తున్న మెగా ఫ్యాన్స్ సందడి కనిపిస్తుంది. నిన్ననే పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేశారు.
రామ్ చరణ్ మెగా ఫ్యాన్స్తో భేటీ అయి బాబాయికి అనుకూలంగా మద్దతుగా ఆయన ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారు. ప్రస్తుతం అక్కడ సీన్ ఏ విధంగా ఉందంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా తయారైంది. ఒక్కొక్క గ్రామంలో అయితే పరిస్థితి పూర్తిగా తలకిందులైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వ్యతిరేకంగా ఇక్కడ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. సో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల సంఘం క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చింది. వీలైనంత మంది పోలీసు బలగాల్ని మోహరించి ఎక్కడా ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు తీసుకురాకుండా తగు జాగ్రత్తలు తీసుకురావాలని చెప్పారు. యాక్చువల్గా ఇట్లా రెండు భేటీలు ఒకేసారి ఉండటం మూలంగా, రెండు సభలు ఒకేసారి ఉండటం చేత ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి పెద్ద ఎత్తున బలగాలు కూడా మోహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, వేరొక రోజు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా సమయం లేదు కాబట్టి పర్మిషన్ ఇవ్వండి, మేము ఉదయం చేసుకుంటాము, సో అధికార పార్టీకి సంబంధించి వాళ్ళు మధ్యాహ్నం తర్వాత వస్తున్నారు కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి జనసేన పార్టీ నుంచి కూడా మెమోరాండం ఇచ్చిన నేపథ్యంలో అక్కడ అధికారులు సానుకూలంగా పరిస్థితి అక్కడ అవకాశం కల్పించినట్టుగా తెలుస్తుంది సభలు సమావేశాలు నిర్వహించుకోవడానికి. అయినప్పటికీ కూడా కింది స్థాయిలో పిఠాపురంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఒకరికి వ్యతిరేకంగా ఒకరు నినాదాలు చేసుకుంటున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో Y C P versus mega fans, Y C P versus Janasena అన్నట్లుగా పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రెండు వైపుల నుంచి ఇటు వైసీపీ కార్యకర్తలు, ఇటు జన సైనికులు, మెగా ఫ్యాన్స్ ఒకరికి వ్యతిరేకంగా ఒకరు ప్రచారం చేసుకుంటున్నారు. ఒకరికి వ్యతిరేకంగా ఒకళ్ళు నినాదాలతో హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రామ్ చరణ్ వస్తున్నారు, మెగా ఫ్యాన్స్ ఉన్నారు, మరోవైపు వైసీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటానని చెప్పినప్పుడు కూడా పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఒక్కొక్క సందర్భంగా మనం చూసుకుంటే కనుక ఈరోజు మాకు అందినటువంటి సమాచారం, ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కర్రలు పట్టుకుని తిరుగుతున్నారు వైసీపీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలని లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ బలగాల్ని మోహరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే సాయిధరమ్ తేజ్ వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సాయిధరమ్ తేజ్ ప్రచారంలో ఉండగా కొంతమంది కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు, కొంతమంది బీర్ బాటిల్స్ వేశారు, కొంతమంది రాళ్లు రువ్వారు, కొంతమంది జన సైనికులు కూడా తలకి తీవ్ర గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ వెళ్లి పరామర్శించారు. సో ఇది పూర్తిగా వైసీపీ గూండాలు చేసిన పనిగా ఆయన చెప్పారు. కడప నుంచి, కర్నూలు నుంచి ఇట్లా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ గందరగోళం చేయడానికి చూస్తున్నారు. వైసీపీ రౌడీ మూకలు పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నాయి. సో రాయలసీమ ఫ్యాక్షనిస్టులకి పిఠాపురం నియోజకవర్గంలో ఏం పని అంటూ వర్మ ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడే మనకు అందిన సమాచారం, పిఠాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టారు mega power star Ram Charan. ఆ విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. So mega power star Ram Charan వచ్చారు. జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఉత్సాహం కనిపిస్తుంది.
రామ్ చరణ్ రాకతో పిఠాపురంలో ఒక కొత్త జోష్ వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా గుమికూడారు. సో జై జనసేన అంటూ నినాదాలు చేస్తున్నారు, జై మెగా పవర్ స్టార్ అంటూ నినాదాలు చేస్తున్నారు. సో మెగా ఫ్యామిలీ మొత్తం కూడా జనసేనకు అనుకూలంగా అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ హీరోలే కాదు, మెగా ఫ్యామిలీ కాని హీరోలు కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ వాళ్ళు ట్వీట్లు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రచారం చివరి రోజు mega power star Ram Charan ప్రచారానికి pithapuram చేరుకున్నటువంటి దృశ్యాలు చాలా క్లియర్గా మనం ఇక్కడ చూడొచ్చు. వేలాదిగా వేలాదిగా తరలి వచ్చారు. pithapuram నియోజకవర్గం నుంచే కాదు, పక్కా నియోజకవర్గాల నుంచి కూడా mega power star Ram Charan చూడటానికి పెద్ద సంఖ్యలో వచ్చారు. అయితే ఇదే అదనుగా మెగా పవర్ స్టార్ రాకను తెలుసుకుని, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నమే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కూడా pithapuram నియోజకవర్గంలో ఉంది. సో అక్కడ కూడా వేల సంఖ్యలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు. So mega power star Ram Charan రాకతో మెగా ఫ్యాన్స్ ఉన్నారు. అటు వైసీపీ నుంచి కూడా అక్కడ వైసీపీ కార్యకర్తలు వేలాదిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే మధ్యాహ్నం తర్వాత గలాటా సృష్టించే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే అక్కడ రాళ్లు రువ్వుకునే పరిస్థితి ఉంది. మొన్న సాయిధరమ్ చేసినప్పుడు ఎట్లయితే కర్రలతో దాడి చేశారో, రాళ్లతో దాడి చేశారో, బీర్ బాటిల్స్ విసిరేసుకుని దాడి చేశారో, మళ్ళీ అలాంటి పరిస్థితే ఉంటుందని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఆందోళన జన సైనికుల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము మెగా పవర్ స్టార్ రాకతో వేలాదిగా కార్యకర్తలు అక్కడికి వచ్చారు. జనసేనకు సంబంధించి మెగా ఫ్యాన్స్ వచ్చారు. మెగా పవర్ స్టార్కు అనుకూలంగా, పవన్ కళ్యాణ్కు అనుకూలంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది సెల్ఫీలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్నే అదునుగా చేసుకుని ఇదే సరైన సందర్భంగా భావించి మెగా ఫ్యాన్స్ మీద దాడికి కుట్ర చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే కొంతమంది పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించి ఒక నివేదిక కూడా ఇచ్చారు. మాకు రక్షణ కల్పించండి, మొన్న సాయిధరమ్ తేజ్ మా హీరో వచ్చినప్పుడు ఇదే విధంగా బీర్ బాటిల్స్ దాడి చేశారు. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రసంగం కూడా ఉంది, ముఖ్యమంత్రి గారి సభ కూడా ఉంది pithapuram చివరి రోజు ఆయన కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వేలాదిగా నియోజకవర్గాన్ని తరలిస్తూ తరలి వస్తున్నారు కాబట్టి ఏ క్షణం ఏమైనా జరగచ్చు, ఎలాంటి గందరగోళమైనా వీళ్ళు సృష్టించవచ్చు. రాయలసీమ నుంచి ఫ్యాక్షనిజం ముఠాలను దింపుతున్నారు. రాయలసీమ నుంచి కడప, కర్నూలు నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు కార్యకర్తలు తరలిస్తున్నారు. కొంతమంది రౌడీ మూకలు కూడా వస్తున్నారు కాబట్టి మాకు భయం ఉంది. ఏ క్షణమైనా సరే రాళ్లు విసురుతారు, ఏ క్షణమైనా కర్రలతో కొడతారు, ఏ క్షణమైనా సరే రక్తపాతం సృష్టిస్తారు. ఎందుకంటే గత చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ మాకు రక్షణ కల్పించండి అంటూ పోలీసు ఉన్నతకారులను ఉన్నతాధికారుల్ని ఆశ్రయిస్తే పోలీసులు కొన్ని ప్రత్యేకమైనటువంటి బలగాలను కూడా అక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మెగా పవర్ స్టార్ రాక సందర్భంగా అక్కడ కుక్కుటేశ్వర ఆలయం దగ్గర పూజలు చేస్తారు. పూజలు అయిన తర్వాత జన సైనికులను ఉద్దేశించి జనసేన పార్టీకి సంబంధించి మద్దతుగా, పవన్ కళ్యాణ్కి మద్దతుగా mega power star Ram Charan ప్రచారం చేస్తారు. కాబట్టి అక్కడ ఎలాంటి గందరగోళం జరగకుండా, అక్కడ ఎలాంటి గలాటా జరగకుండా, పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బలగాల్ని మోహరించి మీకు రక్షణ కల్పిస్తామని పోలీసులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మధ్యాహ్నం తర్వాతనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు pithapuram వస్తున్నారు. పవన్ కళ్యాణ్కి లాస్ట్ పంచ్, లాస్ట్ డే ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి కొంత పదునైన భాషను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి సిద్ధమయ్యారు కాబట్టి ఏ క్షణమైనా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీస్ అధికారులు కూడా వీళ్ళు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి పోలీసులు చెప్పినప్పుడు కూడా మెగా ఫ్యాన్స్లో ఒక గందరగోళం అయితే, ఒక ఆందోళన అయితే ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడే రామ్ చరణ్ వచ్చారు, ఆ దృశ్యాలు మీరు చూశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కావచ్చు, మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, జన సైనికుల్లో కావచ్చు, ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ భయం మాత్రం అలాగే ఉంది. దానికి తగ్గట్టుగానే రెండు పార్టీలకు సంబంధించి ముఖ్యమైనటువంటి నాయకులు ప్రచారానికి ఇవాళ పిఠాపురం వస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా వీలైనన్ని బలగాలను కూడా మోహరించి చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు, సునిశ్చితమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో బలగాలను మోహరించినట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురంలో ఉద్రిక్త వాతావరణం ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం నుండి పిఠాపురంలో ఆయన నిన్ననే ప్రచారం చేశారు. ఈరోజు మెగా పవర్ స్టార్ తన తల్లితో కలిసి పిఠాపురం నియోజకవర్గానికి వచ్చారు. కుక్కుటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. బాబాయికి మద్దతుగా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు రామ్ చరణ్. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా రామ్ చరణ్కు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. మరోవైపు వైసీపీ కూడా ఆయా ఏర్పాట్లలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చివరి రోజైన ఈ రోజు పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. లాస్ట్ రోజైన ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురం, ఇక్కడ లాస్ట్ పంచ్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. ఒకవైపు వైసీపీ క్యాడర్లో జోష్ కనిపిస్తుంది. వైసీపీ క్యాడర్లో ఎక్కడ ప్రతి గ్రామంలో కూడా ఆయన రోడ్ చేసే రోడ్ షో చేసేటువంటి ప్రాంతంలో పూర్తిగా వైసీపీ జెండాలు కనిపిస్తున్నాయి. వైసీపీ వైసీపీకి సంబంధించినటువంటి అక్కడ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు జెండాలు కట్టు కడుతూ పార్టీకి సంబంధించిన తోరణాలు కడుతూ వాళ్ళు కూడా welcome చెప్పడానికి సిద్ధమయ్యారు. మరొక వైపు ఇక్కడ మనం చూస్తున్న మెగా ఫ్యాన్స్ సందడి కనిపిస్తుంది. నిన్ననే పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేశారు. రామ్ చరణ్ మెగా ఫ్యాన్స్ తో భేటీ అయి బాబాయికి అనుకూలంగా మద్దతుగా ఆయన ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారు. ప్రస్తుతం అక్కడ సీన్ ఏ విధంగా ఉందంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా తయారైంది. ఒక్కొక్క గ్రామంలో అయితే పరిస్థితి పూర్తిగా తలకిందులైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వ్యతిరేకంగా ఇక్కడ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. సో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల సంఘం క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చింది. వీలైనంత మంది పోలీసు బలగాల్ని మోహరించి ఎక్కడా ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు తీసుకురాకుండా తగు జాగ్రత్తలు తీసుకురావాలని చెప్పారు. యాక్చువల్గా ఇట్లా రెండు భేటీలు ఒకేసారి ఉండటం మూలంగా, రెండు సభలు ఒకేసారి ఉండటం చేత ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి పెద్ద ఎత్తున బలగాలు కూడా మోహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, వేరొక రోజు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా సమయం లేదు కాబట్టి పర్మిషన్ ఇవ్వండి, మేము ఉదయం చేసుకుంటాము, సో అధికార పార్టీకి సంబంధించి వాళ్ళు మధ్యాహ్నం తర్వాత వస్తున్నారు కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి జనసేన పార్టీ నుంచి కూడా మెమోరాండం ఇచ్చిన నేపథ్యంలో అక్కడ అధికారులు సానుకూలంగా పరిస్థితి అక్కడ అవకాశం కల్పించినట్టుగా తెలుస్తుంది సభలు సమావేశాలు నిర్వహించుకోవడానికి. అయినప్పటికీ కూడా కింది స్థాయిలో పిఠాపురంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఒకరికి వ్యతిరేకంగా ఒకరు నినాదాలు చేసుకుంటున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో Y C P versus mega fans, Y C P versus Janasena అన్నట్లుగా పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రెండు వైపుల నుంచి ఇటు వైసీపీ కార్యకర్తలు, ఇటు జన సైనికులు, మెగా ఫ్యాన్స్ ఒకరికి వ్యతిరేకంగా ఒకరు ప్రచారం చేసుకుంటున్నారు. ఒకరికి వ్యతిరేకంగా ఒకళ్ళు నినాదాలతో హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రామ్ చరణ్ వస్తున్నారు, మెగా ఫ్యాన్స్ ఉన్నారు, మరోవైపు వైసీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటానని చెప్పినప్పుడు కూడా పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఒక్కొక్క సందర్భంగా మనం చూసుకుంటే కనుక ఈరోజు మాకు అందినటువంటి సమాచారం, ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కర్రలు పట్టుకుని తిరుగుతున్నారు వైసీపీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలని లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ బలగాల్ని మోహరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే సాయిధరమ్ తేజ్ వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సాయిధరమ్ తేజ్ ప్రచారంలో ఉండగా కొంతమంది కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు, కొంతమంది బీర్ బాటిల్స్ వేశారు, కొంతమంది రాళ్లు రువ్వారు, కొంతమంది జన సైనికులు కూడా తలకి తీవ్ర గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ వెళ్లి పరామర్శించారు. సో ఇది పూర్తిగా వైసీపీ గూండాలు చేసిన పనిగా ఆయన చెప్పారు. కడప నుంచి, కర్నూలు నుంచి ఇట్లా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ గందరగోళం చేయడానికి చూస్తున్నారు. వైసీపీ రౌడీ మూకలు పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నాయి. సో రాయలసీమ ఫ్యాక్షనిస్టులకి పిఠాపురం నియోజకవర్గంలో ఏం పని అంటూ వర్మ ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడే మనకు అందిన సమాచారం, పిఠాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టారు mega power star Ram Charan. ఆ విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. So mega power star Ram Charan వచ్చారు. జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఉత్సాహం కనిపిస్తుంది. రామ్ చరణ్ రాకతో పిఠాపురంలో ఒక కొత్త జోష్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా గుమికూడారు. సో జై జనసేన అంటూ నినాదాలు చేస్తున్నారు, జై మెగా పవర్ స్టార్ అంటూ నినాదాలు చేస్తున్నారు. సో మెగా ఫ్యామిలీ మొత్తం కూడా జనసేనకు అనుకూలంగా అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ హీరోలే కాదు, మెగా ఫ్యామిలీ కాని హీరోలు కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ వాళ్ళు ట్వీట్లు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రచారం చివరి రోజు mega power star Ram Charan ప్రచారానికి pithapuram చేరుకున్నటువంటి దృశ్యాలు చాలా క్లియర్గా మనం ఇక్కడ చూడొచ్చు. వేలాదిగా వేలాదిగా తరలి వచ్చారు. పిఠాపురం నియోజకవర్గం నుంచే కాదు, పక్కా నియోజకవర్గాల నుంచి కూడా mega power star Ram Charan చూడటానికి పెద్ద సంఖ్యలో వచ్చారు. అయితే ఇదే అదనుగా మెగా పవర్ స్టార్ రాకను తెలుసుకుని, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నమే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉంది. సో అక్కడ కూడా వేల సంఖ్యలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు. So mega power star Ram Charan రాకతో మెగా ఫ్యాన్స్ ఉన్నారు. అటు వైసీపీ నుంచి కూడా అక్కడ వైసీపీ కార్యకర్తలు వేలాదిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే మధ్యాహ్నం తర్వాత గలాటా సృష్టించే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే అక్కడ రాళ్లు రువ్వుకునే పరిస్థితి ఉంది. మొన్న సాయిధరమ్ తేజ్ వచ్చినప్పుడు ఎట్లయితే కర్రలతో దాడి చేశారో, రాళ్లతో దాడి చేశారో, బీర్ బాటిల్స్ విసిరేసుకుని దాడి చేశారో, మళ్ళీ అలాంటి పరిస్థితే ఉంటుందని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఆందోళన జన సైనికుల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము మెగా పవర్ స్టార్ రాకతో వేలాదిగా కార్యకర్తలు అక్కడికి వచ్చారు. జనసేనకు సంబంధించి మెగా ఫ్యాన్స్ వచ్చారు. మెగా పవర్ స్టార్కు అనుకూలంగా, పవన్ కళ్యాణ్కు అనుకూలంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది సెల్ఫీలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్నే అదునుగా చేసుకుని ఇదే సరైన సందర్భంగా భావించి మెగా ఫ్యాన్స్ మీద దాడికి కుట్ర చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే కొంతమంది పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించి ఒక నివేదిక కూడా ఇచ్చారు. మాకు రక్షణ కల్పించండి, మొన్న సాయిధరమ్ తేజ్ మా హీరో వచ్చినప్పుడు ఇదే విధంగా బీర్ బాటిల్స్ దాడి చేశారు. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రసంగం కూడా ఉంది, ముఖ్యమంత్రి గారి సభ కూడా ఉంది పిఠాపురం చివరి రోజు ఆయన కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వేలాదిగా నియోజకవర్గాన్ని తరలిస్తూ తరలి వస్తున్నారు కాబట్టి ఏ క్షణం ఏమైనా జరగచ్చు, ఎలాంటి గందరగోళమైనా వీళ్ళు సృష్టించవచ్చు. రాయలసీమ నుంచి ఫ్యాక్షనిజం ముఠాలను దింపుతున్నారు. రాయలసీమ నుంచి కడప, కర్నూలు నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు కార్యకర్తలు తరలిస్తున్నారు. కొంతమంది రౌడీ మూకలు కూడా వస్తున్నారు కాబట్టి మాకు భయం ఉంది. ఏ క్షణమైనా సరే రాళ్లు విసురుతారు, ఏ క్షణమైనా కర్రలతో కొడతారు, ఏ క్షణమైనా సరే రక్తపాతం సృష్టిస్తారు. ఎందుకంటే గత చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ మాకు రక్షణ కల్పించండి అంటూ పోలీసు ఉన్నతకారులను ఉన్నతాధికారుల్ని ఆశ్రయిస్తే పోలీసులు కొన్ని ప్రత్యేకమైనటువంటి బలగాలను కూడా అక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మెగా పవర్ స్టార్ రాక సందర్భంగా అక్కడ కుక్కుటేశ్వర ఆలయం దగ్గర పూజలు చేస్తారు. పూజలు అయిన తర్వాత జన సైనికులను ఉద్దేశించి జనసేన పార్టీకి సంబంధించి మద్దతుగా, పవన్ కళ్యాణ్కి మద్దతుగా mega power star Ram Charan ప్రచారం చేస్తారు కాబట్టి అక్కడ ఎలాంటి గందరగోళం జరగకుండా, అక్కడ ఎలాంటి గలాటా జరగకుండా, పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బలగాల్ని మోహరించి మీకు రక్షణ కల్పిస్తామని పోలీసులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మధ్యాహ్నం తర్వాతనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వస్తున్నారు. పవన్ కళ్యాణ్కి లాస్ట్ పంచ్, లాస్ట్ డే ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి కొంత పదునైన భాషను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి సిద్ధమయ్యారు కాబట్టి ఏ క్షణమైనా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసు అధికారులు కూడా వీళ్ళు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి పోలీసులు చెప్పినప్పుడు కూడా మెగా ఫ్యాన్స్లో ఒక గందరగోళం అయితే, ఒక ఆందోళన అయితే ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడే రామ్ చరణ్ వచ్చారు, ఆ దృశ్యాలు మీరు చూశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కావచ్చు, మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, జన సైనికుల్లో కావచ్చు, ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ భయం మాత్రం అలాగే ఉంది. దానికి తగ్గట్టుగానే రెండు పార్టీలకు సంబంధించి ముఖ్యమైనటువంటి నాయకులు ప్రచారానికి ఇవాళ పిఠాపురం వస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా వీలైనన్ని బలగాలను కూడా మోహరించి చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు, సునిశ్చితమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో బలగాలను మోహరించినట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురంలో ఉద్రిక్త వాతావరణం ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం నుండి పిఠాపురంలో ఆయన నిన్ననే ప్రచారం చేశారు. ఈరోజు మెగా పవర్ స్టార్ తన తల్లితో కలిసి పిఠాపురం నియోజకవర్గానికి వచ్చారు. కుక్కుటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. బాబాయికి మద్దతుగా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు రామ్ చరణ్. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా రామ్ చరణ్కు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. మరోవైపు వైసీపీ కూడా ఆయా ఏర్పాట్లలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చివరి రోజైన ఈ రోజు పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. లాస్ట్ రోజైన ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురం, ఇక్కడ లాస్ట్ పంచ్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. ఒకవైపు వైసీపీ క్యాడర్లో జోష్ కనిపిస్తుంది. వైసీపీ క్యాడర్లో ఎక్కడ ప్రతి గ్రామంలో కూడా ఆయన రోడ్ చేసే రోడ్ షో చేసేటువంటి ప్రాంతంలో పూర్తిగా వైసీపీ జెండాలు కనిపిస్తున్నాయి. వైసీపీ వైసీపీకి సంబంధించినటువంటి అక్కడ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు జెండాలు కట్టు కడుతూ పార్టీకి సంబంధించిన తోరణాలు కడుతూ వాళ్ళు కూడా welcome చెప్పడానికి సిద్ధమయ్యారు. మరొక వైపు ఇక్కడ మనం చూస్తున్న మెగా ఫ్యాన్స్ సందడి కనిపిస్తుంది. నిన్ననే పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేశారు. రామ్ చరణ్ మెగా ఫ్యాన్స్ తో భేటీ అయి బాబాయికి అనుకూలంగా మద్దతుగా ఆయన ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారు. ప్రస్తుతం అక్కడ సీన్ ఏ విధంగా ఉందంటే మెగా ఫ్యాన్స్ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా తయారైంది. ఒక్కొక్క గ్రామంలో అయితే పరిస్థితి పూర్తిగా తలకిందులైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వ్యతిరేకంగా ఇక్కడ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. సో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల సంఘం క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చింది. వీలైనంత మంది పోలీసు బలగాల్ని మోహరించి ఎక్కడా ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు తీసుకురాకుండా తగు జాగ్రత్తలు తీసుకురావాలని చెప్పారు. యాక్చువల్గా ఇట్లా రెండు భేటీలు ఒకేసారి ఉండటం మూలంగా, రెండు సభలు ఒకేసారి ఉండటం చేత ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి పెద్ద ఎత్తున బలగాలు కూడా మోహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, వేరొక రోజు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా సమయం లేదు కాబట్టి పర్మిషన్ ఇవ్వండి, మేము ఉదయం చేసుకుంటాము, సో అధికార పార్టీకి సంబంధించి వాళ్ళు మధ్యాహ్నం తర్వాత వస్తున్నారు కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి జనసేన పార్టీ నుంచి కూడా మెమోరాండం ఇచ్చిన నేపథ్యంలో అక్కడ అధికారులు సానుకూలంగా పరిస్థితి అక్కడ అవకాశం కల్పించినట్టుగా తెలుస్తుంది సభలు సమావేశాలు నిర్వహించుకోవడానికి. అయినప్పటికీ కూడా కింది స్థాయిలో పిఠాపురంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఒకరికి వ్యతిరేకంగా ఒకరు నినాదాలు చేసుకుంటున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో Y C P versus mega fans, Y C P versus Janasena అన్నట్లుగా పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రెండు వైపుల నుంచి ఇటు వైసీపీ కార్యకర్తలు, ఇటు జన సైనికులు, మెగా ఫ్యాన్స్ ఒకరికి వ్యతిరేకంగా ఒకరు ప్రచారం చేసుకుంటున్నారు. ఒకరికి వ్యతిరేకంగా ఒకళ్ళు నినాదాలతో హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రామ్ చరణ్ వస్తున్నారు, మెగా ఫ్యాన్స్ ఉన్నారు, మరోవైపు వైసీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటానని చెప్పినప్పుడు కూడా పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఒక్కొక్క సందర్భంగా మనం చూసుకుంటే కనుక ఈరోజు మాకు అందినటువంటి సమాచారం, ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కర్రలు పట్టుకుని తిరుగుతున్నారు వైసీపీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలని లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ బలగాల్ని మోహరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే సాయి ధరమ్ తేజ్ వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సాయి ధరమ్ తేజ్ ప్రచారంలో ఉండగా కొంతమంది కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు, కొంతమంది బీర్ బాటిల్స్ వేశారు, కొంతమంది రాళ్లు రువ్వారు, కొంతమంది జన సైనికులు కూడా తలకి తీవ్ర గాయమై ఆసుపత్రుల్లో చికిత్స పొందినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ వెళ్లి పరామర్శించారు. సో ఇది పూర్తిగా వైసీపీ గూండాలు చేసిన పనిగా ఆయన చెప్పారు. కడప నుంచి, కర్నూలు నుంచి ఇట్లా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ గందరగోళం చేయడానికి చూస్తున్నారు. వైసీపీ రౌడీ మూకలు పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నాయి. సో రాయలసీమ ఫ్యాక్షనిస్టులకి పిఠాపురం నియోజకవర్గంలో ఏం పని అంటూ వర్మ ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడే మనకు అందిన సమాచారం, పిఠాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టారు mega power star Ram Charan. ఆ విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. So mega power star Ram Charan వచ్చారు. జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఉత్సాహం కనిపిస్తుంది. రామ్ చరణ్ రాకతో పిఠాపురంలో ఒక కొత్త జోష్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా గుమికూడారు. సో జై జనసేన అంటూ నినాదాలు చేస్తున్నారు, జై మెగా పవర్ స్టార్ అంటూ నినాదాలు చేస్తున్నారు. సో మెగా ఫ్యామిలీ మొత్తం కూడా జనసేనకు అనుకూలంగా అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ హీరోలే కాదు, మెగా ఫ్యామిలీ కాని హీరోలు కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ వాళ్ళు ట్వీట్లు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రచారం చివరి రోజు mega power star Ram Charan ప్రచారానికి పిఠాపురం చేరుకున్నటువంటి దృశ్యాలు చాలా క్లియర్గా మనం ఇక్కడ చూడొచ్చు. వేలాదిగా వేలాదిగా తరలి వచ్చారు. పిఠాపురం నియోజకవర్గం నుంచే కాదు, పక్కా నియోజకవర్గాల నుంచి కూడా mega power star Ram Charan చూడటానికి పెద్ద సంఖ్యలో వచ్చారు. అయితే ఇదే అదనుగా మెగా పవర్ స్టార్ రాకను తెలుసుకుని, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నమే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉంది. సో అక్కడ కూడా వేల సంఖ్యలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు. So mega power star Ram Charan రాకతో మెగా ఫ్యాన్స్ ఉన్నారు, అటు వైసీపీ నుంచి కూడా అక్కడ వైసీపీ కార్యకర్తలు వేలాదిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే మధ్యాహ్నం తర్వాత గలాటా సృష్టించే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే అక్కడ రాళ్లు రువ్వుకునే పరిస్థితి ఉంది. మొన్న సాయిధరమ్ చేసినప్పుడు ఎట్లయితే కర్రలతో దాడి చేశారో, రాళ్లతో దాడి చేశారో, బీర్ బాటిల్స్ విసిరేసుకుని దాడి చేశారో, మళ్ళీ అలాంటి పరిస్థితే ఉంటుందని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఆందోళన జన సైనికుల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము మెగా పవర్ స్టార్ రాకతో వేలాదిగా కార్యకర్తలు అక్కడికి వచ్చారు. జనసేనకు సంబంధించి మెగా ఫ్యాన్స్ వచ్చారు. మెగా పవర్ స్టార్కు అనుకూలంగా, పవన్ కళ్యాణ్కు అనుకూలంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది సెల్ఫీలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్నే అదునుగా చేసుకుని ఇదే సరైన సందర్భంగా భావించి మెగా ఫ్యాన్స్ మీద దాడికి కుట్ర చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే కొంతమంది పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించి ఒక నివేదిక కూడా ఇచ్చారు, మాకు రక్షణ కల్పించండి. మొన్న సాయిధరమ్ తేజ్ మా హీరో వచ్చినప్పుడు ఇదే విధంగా బీర్ బాటిల్స్తో దాడి చేశారు. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రసంగం కూడా ఉంది, ముఖ్యమంత్రి గారి సభ కూడా ఉంది పిఠాపురం చివరి రోజు ఆయన కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వేలాదిగా నియోజకవర్గాన్ని తరలిస్తూ తరలి వస్తున్నారు కాబట్టి ఏ క్షణం ఏమైనా జరగచ్చు, ఎలాంటి గందరగోళమైనా వీళ్ళు సృష్టించవచ్చు. రాయలసీమ నుంచి ఫ్యాక్షనిజం ముఠాలను దింపుతున్నారు. రాయలసీమ నుంచి కడప, కర్నూలు నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు కార్యకర్తలు తరలిస్తున్నారు. కొంతమంది రౌడీ మూకలు కూడా వస్తున్నారు కాబట్టి మాకు భయం ఉంది. ఏ క్షణమైనా సరే రాళ్లు విసురుతారు, ఏ క్షణమైనా కర్రలతో కొడతారు, ఏ క్షణమైనా సరే రక్తపాతం సృష్టిస్తారు. ఎందుకంటే గత చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ మాకు రక్షణ కల్పించండి అంటూ పోలీసు ఉన్నతకారులను ఉన్నతాధికారుల్ని ఆశ్రయిస్తే పోలీసులు కొన్ని ప్రత్యేకమైనటువంటి బలగాలను కూడా అక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మెగా పవర్ స్టార్ రాక సందర్భంగా అక్కడ కుక్కుటేశ్వర ఆలయం దగ్గర పూజలు చేస్తారు. పూజలు అయిన తర్వాత జన సైనికులను ఉద్దేశించి జనసేన పార్టీకి సంబంధించి మద్దతుగా, పవన్ కళ్యాణ్కి మద్దతుగా mega power star Ram Charan ప్రచారం చేస్తారు కాబట్టి అక్కడ ఎలాంటి గందరగోళం జరగకుండా, అక్కడ ఎలాంటి గలాటా జరగకుండా, పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బలగాల్ని మోహరించి మీకు రక్షణ కల్పిస్తామని పోలీసులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మధ్యాహ్నం తర్వాతనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వస్తున్నారు. పవన్ కళ్యాణ్కి లాస్ట్ పంచ్, లాస్ట్ డే ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి కొంత పదునైన భాషను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి సిద్ధమయ్యారు కాబట్టి ఏ క్షణమైనా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసు అధికారులు కూడా వీళ్ళు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి పోలీసులు చెప్పినప్పుడు కూడా మెగా ఫ్యాన్స్లో ఒక గందరగోళం.